అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 5, 2025 బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు షష్ఠి. సూర్యోదయం ఉదయం 6:22, సూర్యాస్తమయం సాయంత్రం 6:04. తిథి శుక్ల షష్ఠి, రాత్రి 5:48 వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం భరణి నక్షత్రం ఉదయం 6:58 వరకు. తదుపరి కృతికా నక్షత్రం తెల్లవారితే 5:24 వరకు. తదుపరి రోహిణీ నక్షత్రం. యోగం వైద్యుతి తెల్లవారితే 3:48 వరకు. తదుపరి విష్కంభం. కరణం తైతుల సాయంత్రం 5:52 వరకు. తదుపరి వనజి. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. వర్జము సాయంత్రం 6:31 నుండి 8:02 వరకు. అమృత గడియలు రాత్రి 3:04 నుండి 4:35 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.